Hello friends, welcome back to channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే
మీకు కనుక మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
సో ముందు వీడియో చూసారు కదండి, సేఫ్ గా ఇంటికైతే రీచ్ అయిపోయాం. అది కూడా నైట్ ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. ఇంకా అప్పుడు నైట్ టైం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ చేస్తే ఇంకా చీకటిగా ఉంటుంది, వీడియో కూడా సరిగ్గా రాదు. అప్పటికి ఫుల్ టైర్డ్ లో ఉన్నాం, పడుకుందాం, మార్నింగ్ తొందరగా వెళ్దాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ నైన్ అయింది. పిల్లలకి స్నానం చేయించేసి మా హస్బెండ్ పూజ చేసి అంతా చేసేసరికి నైన్ అయిపోయింది అనమాట. బాబుకి అయితే తినిపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నామండి. ఇలాంటి సర్ప్రైజ్ ఫస్ట్ టైం అనమాట. అసలు ఏదైనా చేస్తున్నా అంటే ఫస్ట్ చెప్పేస్తాను, అలాంటిది ఫస్ట్ టైం సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నాం. వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఎలా ఫీల్ అవుతారు ఏంటి అన్నది చూద్దాం. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడైతే బయలుదేరుతూ ఉన్నాం.
ప్రస్తుతానికి ఇది ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి.
ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చలో హరి, పద. రా. అన్నీ తీసుకెళ్దాము. పెద్ద మమ్మీకి సర్ప్రైజ్ చేద్దాం, పెద్ద డాడీకి సర్ప్రైజ్ చేద్దాం. చలో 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 ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. నిజంగా నాకు చాలా అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటిది ఎప్పుడు చేయలేదు కదా, అలా అని చెప్పేసి ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. చాలా దగ్గర ఫ్రెండ్స్, ఇదిగో కార్లో వెళ్తున్నాం కదా, ఒక త్రీ మినిట్స్ టూ మినిట్స్ అంతే ఫ్రెండ్స్. టూ మినిట్స్ లో అక్కడ ఉంటాం. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే కారు దిగేస్తాం ఫస్ట్, లేదంటే సౌండ్ వస్తుంది కదా. దిగేసి కొంచెం ముందుకెళ్ళేసి అక్క ఇలా కొరియర్ వచ్చింది ఒకసారి బయటికి రావా అనేసి చెప్తాను అనమాట. ఇంక బయటకు వచ్చాక తన రియాక్షన్ ఏంటన్నది మా హస్బెండ్ మొత్తం అంతా కూడా క్యాచ్ చేస్తారు, చూడండి. ఇప్పుడైతే వెళ్ళాం. ఇదిగోండి పల్లెటూరి అందాలు. ఇదిగోండి సెంటర్కి అయితే వచ్చాము. అంటే రోడ్డు మీద నుంచి వస్తున్నాం అనమాట. అక్కడి నుంచి అయితే ఇంకా డైరెక్ట్ గా వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది అని చెప్పేసి. ఈ వీధి మా అక్క వాళ్ళది అనమాట. మేము పక్క వీధి నుంచి వెళ్తున్నాం. ఆ వీధి నుంచి వెళ్తే డైరెక్ట్ గా ఇంటి దగ్గర దిగాల్సి వస్తుంది. అందుకనేసి ఈ పక్క వీధి నుంచి వెళ్ళేసి అక్కడ కార్ పార్క్ చేసేసి నడుచుకొని వెళ్ళాలన్నమాట. లియాన్స్ అనే దగ్గరికి వెళ్ళాక ఏం చెప్పాలి? ఇంకా ఇంకా సర్ప్రైజ్ చెప్పాలి. ఏం చెప్పాలి? ఎస్ ఫ్రెండ్స్ వచ్చేసాం, ఫ్రెండ్స్ వచ్చేసాం. ఎక్కడ ఆపుతాం? ఏ ఇక్కడ ఆపితే బెటర్ ఏమో. అదిగోండి ఫ్రెండ్స్, అదే ఇల్లు. ఆ ఉంటారా? డోర్ వేసి ఉంది ఫ్రెండ్స్, డోర్ వేసి ఉంది. ఎస్ ఎస్ ఎస్, ఎవరు లేకపోతే డోర్ వేసి ఉంది ఫ్రెండ్స్.
బైక్ లేదు, మేబీ రామ్ రో లేదు.
ఇక్కడ నుంచి మా హస్బెండ్ స్టార్ట్ చేస్తారు. మేబీ మా బావ లేరనుకుంటా, బైక్ లేదు.
ఎలాగ వస్తుందా?
లిఫ్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలి? ఇదే ఇల్లు. హలో, ఏం చేస్తాను నువ్వు? అవునా, ఏం లేదు, ఒక్క నిమిషము బయటకు వచ్చేసి కొరియర్ వచ్చిందంట, తీసుకుంటావా? ఇంటి బయట ఉన్నాడంట, ఫోన్ చేశాను మీ ఇంటి బయట. ఇంటి బయటే వచ్చినవా?
Surprise, good morning. అమ్మా బాగున్నావా? లియాన్స్ గుడ్ మార్నింగ్.
మా అక్కకి తెలియదు ఫ్రెండ్స్, బట్టలు వాష్ చేసిందంట, నైటీలో ఉంది, ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తుంది.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్య ఉన్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
ఫ్రెండ్స్ సర్ప్రైజ్ అన్నమాట.
ముంచేపు అంటే మంచి రెడీ అయ్యి ఉన్నా.
ఏందా
కాదు ఫ్రెండ్స్, చూడు అక్కడ ఉండగానే సర్ప్రైజ్.
ఇంకా నైటీలు ఉన్నాను ఫ్రెండ్స్, అందుకే మా ఇది సర్ప్రైజా?
సో ఫైనల్లీ వచ్చేస్తాం. Yes, it's surprise.
నిన్న కాల్ చేశాను, నిన్న కాల్ చేసినా కూడా అసలు
రాత్రి
రాత్రి వచ్చాను,
ఇప్పుడు వచ్చారు.
నిన్న రాత్రి తొమ్మిది అయిపోయింది.
నైట్ వచ్చాను
రాత్రి వద్దాం అనుకున్నాము, ఫుల్ టైర్డ్ అయిపోయిన మనిషి రాలే.
అవునా? అమ్మో, రే రే చిన్న మమ్మీ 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 చూడరా సర్ప్రైజ్ చేసింది.
అమ్మా
అస్సలు అస్సలు ఊహించలేదు అస్సలు.
జీరో పర్సెంట్ కాదు, వన్ పర్సెంట్ కూడా మా అక్కకి డౌట్ లేదు.
నేను అందుకే ఏం చెప్పాను చెప్పాను, నువ్వు రెడీ అయ్యి అంటావు ఏం చెప్పేసి నేను చెప్పా.
ఏం చెప్పినాడంటే ఫస్ట్ ఎవరైనా చుట్టాలు
ఎవరు నా ఫ్రెండ్స్ వస్తున్నారు,
రోజు స్నానం చేసేదాన్ని, ఈరోజు సండే కదా, నైన్ థర్టీ
వస్తాండ్రు
మీ చెల్లి ఏమన్నదంటే మా అక్క ఆల్రెడీ లేచి రెడీ అయ్యి ఉంటుంది, ఈ టైం వరకు ఇప్పుడు లేకదా,
ఇంకా అయింది. ఏ ఈరోజు సండే కదా, కొంచెం లేట్.
అంటే ఫస్ట్ ఏంటంటే ఎవరైనా చుట్టాలు వస్తారు వచ్చినారని చెప్పు, రెడీ అయ్యేసి ఉంటది అనేసి అన్నాడు. లేదు అది రెడీ అయ్యేసి ఉంటది వెళ్తున్నా.
ఎవరైనా వస్తాను చెప్తే రెడీ అవుతారు కదా, అందుకనే.
ముంచే పొట్టు పట్టు చీర కట్టుకున్నా.
సో ఫైనల్లీ సంక్రాంతికి అయితే మళ్ళీ లాస్ట్ ఇయర్ లాగా ఉన్నాము.
ఒరే మళ్ళీ వచ్చాను మళ్ళీ వచ్చాను రా మొన్న అన్నాను ఫ్రెండ్స్, ఎప్పుడు వస్తారనేసి వచ్చానంటే లేదు రాను రాను అన్నది.
అంటే అందరూ వచ్చేస్తున్నారు కదా, మీ ఇద్దరే కదా వచ్చేయండి అనేసి అన్నది. కానీ అప్పుడు ప్లాన్ లేదు, సడన్ గా బయలుదేరినాం
కొట్టలేదు, తిట్టకండి.
సడన్ గా బయలుదేరినాం అనమాట. సో ప్రస్తుతానికైతే సర్ప్రైజ్ ఇలా ఉంది.
ఏ హెన్షు ఎక్కడికి వచ్చావే, ఎక్కడికి వచ్చావే? ఎవరింటికి
విక్కీ సర్ప్రైజ్ ఎలాగుంది?
బాగున్నది, మామూలుగా లేదు అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చేసి మేము పెట్టకుండా వాళ్ళే తెచ్చుకున్నారు టిఫిన్.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు చెప్పలేదు
సర్ప్రైజ్ అంటే
సర్ప్రైజ్ అంటే మాడిపోద్దండి.
సర్ప్రైజ్లు అంటే ఇలాగే ఉంటాయి.
ఇదిగోండి ఇడ్లీ పూరి.
నైట్ కూడా మేము పార్సల్ తెప్పించుకున్నాం, అప్పుడే అనుకున్నాం చెప్పుకుంటే బాగుందని చెప్పేసి.
రామి నేస్తాను రా మరీ బాగోదు తెచ్చుకున్నా కూడా.
సో ఇంకా టిఫిన్ చేసేసి అక్కడికైతే వెళ్ళాలి ఫ్రెండ్స్, చాలా పని ఉంది, రేపే కదా పండగ అందుకనేసి. చూడండి మా విక్కీ ఏమో చెల్లికి తినిపిస్తుంది. హెనీ నీకెవరు తినిపించాలరా? అక్క. నీకెవరు ఇష్టం? అక్కే. ఈ ఒక గంట సేపు వరకు అక్క ఇష్టము, తర్వాత కొట్టుకుంటారు అంతే కదా? కాదా? తింటున్నారు నానా? తింటుందా చెల్లి? తినిపించు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మా బావ అయితే వచ్చాడు ఫ్రెండ్స్.
ఇదిగోండి మా వారైతే ఇదిగోండి ఎదురు చూస్తుంటే ఇప్పుడు వచ్చారండి. ఇప్పుడు పది నిమిషాలు పది నిమిషాలు అన్నారు. సో ఇప్పుడైతే వస్తున్నారు. ఇంకా లోపలైతే వాళ్ళు ఉన్నారు. రాము వచ్చేసి ఇప్పుడు దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. ఎలియాన్ రుక్నా తెచ్చావా? నాటుకోడి తెచ్చావా? నాటుకోడి.
సర్ప్రైజ్
ఛా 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 ఆలే వచ్చారు.
డాడీ నేనురా, ఒరే నేనురా డాడీ,
ఆహా అయ్యో
ఏంటి సర్ప్రైజు
మరి నాకు అదే తెల్లరైతే నైట్ వేసుకొని పరిగెట్టుకుని వెళ్ళిపోను.
డాడీ?
సర్ప్రైజ్. అరే జస్ రామో సరే వస్తాడంట.
దీని గురించి అన్నిసార్లు ఫోన్ చేసి ఎంత తిట్టుకున్నావో ఏమో దానికైతే నువ్వు.
ఏంటి బుర్ర పోయిందండి ఇన్నిసార్లు ఫోను.
కాదే సినిమా కాని చెప్పాడు కదా, సినిమా పది అయ్యిందేమో అందుకే మరి ఇప్పుడు వచ్చాడు.
నాటుకోలు ఇక్కడ దొరకలేదు, అక్కడికి వెళ్ళి ఆ కొత్తలు తెచ్చిన. డాడీ
ఏదో అడుగుతాను సర్ప్రైజ్ ఎలాగొంది?
సర్ప్రైజ్ బాగుందా?
సర్ప్రైజ్ థ్రిల్లింగ్ అసలు మా బ్రదర్ ఉంటే ఇంకా థ్రిల్లింగ్.
సూ షాక్ అయిపోనువా? రేపు వస్తారు అతను.
మరి ఏం చేద్దాం,
రేపా వాళ్ళు వస్తాను కదా
నేను కార్లో వచ్చాను సరిపోలేదు ప్లేస్, అందుకనేసి మరి రావడానికి
రేపు వస్తాడు.
పోనీలే.
అవ్వలేదు. మరి
ఎవరు ఎవరెక్కడ?
సర్ప్రైజ్ ఏంటి అసలు, నేను అసలు ఎక్స్పెక్టేషన్ చేయలేదు డాడీ.
మరి అట్లుంటది మనసు. ఎప్పుడు మీరే ఇస్తారా
వీళ్ళు రేపు అంటాను ఇంకా ఇప్పటికి నన్ను
నమ్మకుంటాండ.
నాటుకోడే తిన్నానుగా ఇన్నిసార్లు ఇరవై సార్లు
అయ్యి ఆటోకి ప్లేస్ ఇచ్చేది మా. ఈ మనిషి ఎలాగొచ్చాను మళ్ళా.
అందరికీ అదే అంటా అడుగుతాను, మీ వాళ్ళు మీ బ్రదర్ రాలేదంటే ఈసారి సంక్రాంతి మిస్ అవుతాను, వాళ్ళు ఇరవై ఏడుకి వస్తారా అన్న. నేను ఈసారి మిస్ అయిపోతాను, నేను వెళ్ళిపోతాను అన్న.
అసలు తెల్ల నేనే షాకు.
కొంచెం బిజీగా ఉన్నాం కదా.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఈ విధంగా వాళ్ళు సర్ప్రైజ్ అయ్యారండి. ఇంకా షాక్ లోనే ఉన్నారనమాట. ఇప్పుడైతే ఇంకా ఎస్
మర్చిపోలేని సర్ప్రైజ్ అండి ఇదైతే, ఎప్పటికీ
అట్లా షాక్ కాదు,
మర్చిపోలేని సర్ప్రైజ్.
మర్చిపోలేని సర్ప్రైజ్
మీరు ఇలాంటి షాక్లు ఇస్తున్నారు అవునండి, మేము ఇస్తాం షాక్లు సంక్రాంతి ముందనే.
సరే
ముందున్నది.
సో ఇది మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు, బాయ్ Bye.
Bye bye.
So friends ఇంకా మధ్యాహ్నం అయితే ఇక్కడికే రమ్మన్నారండి, నాటుకోడి తెచ్చారు. నేనైతే వద్దు మేము బిర్యానీ తెప్పించుకుంటాం అనేసి అంటే, లేదు ఇక్కడ తినేద్దాము, కావాలంటే కావాలంటే నైట్ అక్కడ చేద్దాం చేద్దాంలే అనేసి అన్నారనమాట.
Journey చేసి వచ్చారు కదండి, ఏం బిర్యానీ
సో వీళ్ళు వచ్చేసి నాటుకోడి కూర రైస్ రసం అనమాట.
వెళ్ళి తినండి.
ఇప్పుడు మంచిగా లాగిస్తున్నాం, టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి తింటూ ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ మా బావేమో బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చాక తింటారు.
వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు తింటారు, అప్పుడు కూడా చూపిస్తాను.
ఫస్ట్ మాది అయిపోతే మిగిలితే వాళ్ళు తింటారండి, లేదంటే లేదు. సో ప్రస్తుతానికైతే ఇది.
ఫస్ట్ లేడీస్ అయిపోవాలి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను మా అక్క కొత్తూరు అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ టైం మా అక్కని తీసుకుని వెళ్తున్నా అండి బండి మీద. నా మీద అస్సలు నమ్మకం లేదంట, వద్దులే ఆటోకి వెళ్ళిపోదాం అన్నది. నువ్వు అన్నందుకైనా నేను బండి మీద తీసుకెళ్తాను అన్నాను. ఏమవుతుందో చూద్దాం. హనీ ఆడుకోండి, వేడి వచ్చేసి. ఏం కావాలి నీకు? నీకేం కావాలి? నీకేం కావాలి? ఏం చెప్పండి ఫాస్ట్గా. సో ఓకే ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇది ఏంటంటే పండక్కి కొన్ని సామాన్లు కావాలన్నమాట, అవి తీసుకోవాలి. అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అవి ఇవ్వాలన్నమాట, అందుకనేసి వెళ్తూ ఉన్నాం.
ఇంకా కొత్తూరు మార్కెట్కి అయితే వచ్చామండి. అసలు రష్ ఎలా ఉందంటే ఇన్ని సంవత్సరాలకి నేను ఎప్పుడూ చూడలేదనమాట. అంటే సంక్రాంతికి లాస్ట్ ఇయర్ వెళ్ళాను కానీ ఇలా మార్కెట్కి కొనడానికి అయితే వెళ్ళలేదు, ఫుల్ రష్ ఉండేదన్నమాట. ఇంకా ఆ పెద్దలకి పెట్టడానికి ఆ శారీ అవి తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత కూరగాయలు అవన్నీ షాపింగ్ అయితే అయిపోయాక ఇంకింటికి అయితే వచ్చేసాము.
హలో ఫ్రెండ్స్, సో ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. టైం వచ్చేసి నైన్ అవుతూ ఉందండి. ఇంకా అఖిల, వైషు, భార్గవి వీళ్ళ పిల్లలందరూ కూడా ఇక్కడే ఉన్నారనమాట. మేమైతే కొత్తూరు వెళ్ళి కూడా వచ్చేసామండి. కొన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చాము, చూపిస్తాను. అనవసరంగా టమాటాలు అన్నీ కూడా మెత్తగా అయిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్, కింద ఉండిపోయినాయి. ఇంక ఇవి దేవుడికి చూపించడానికి శారీ, పువ్వులు అవి అయితే తీసుకున్నాము.
ఓ పైన తప్పు మందే.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పార్సల్ అనమాట. అంటే మధ్యాహ్నం వీళ్ళు మా అక్క వాళ్ళ ఇంట్లో తిన్నాం కదా, ఇప్పుడు వండడానికి టైం లేక ఒళ్ళు వంగక వసప బిర్యానీ అయితే తెచ్చుకున్నాం, అంత లేదండి.
వండడానికి టైం లేక వాళ్ళు మాకు భోజనం పిలిచారు ఫ్రెండ్స్. లేదు లేదు, వాళ్ళు మాకు పిలిచేశారు.
సో ఇప్పుడు మేము అందరం చక్కగా లాగిస్తాం అనమాట. ప్రస్తుతానికి వీళ్ళు ఇలా ఉంది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ ఇవి కందికాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వంటకనమాట. ఇంకా ఇదిగోండి కష్టపడుతున్నామండి, ఇవన్నీ నేనే వచ్చాను. ఇప్పుడు రమ్మంటే వీళ్ళు హెల్ప్ చేస్తున్నారండి, అంతే కదా. ఎస్ నేను ఏ చెప్తే అదే. ఇవన్నీ ఇప్పుడే ఇగో రెండు ఒలిచిందంటే ఇవన్నీ నావే అనమాట. ఇక్కడ ఒలుస్తా ఉన్నాం మొత్తం అంతా కూడా.
ఇక్కడ అంతా అవుతుంది. సో ఇంకా మా అక్క వచ్చేసి ఆగండి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ గిన్నెలు తోముతుంది ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో గిన్నెలన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి తోముకుంటుంది ఫ్రెండ్స్ గిన్నెలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా
అండ్ ఇంకా బిర్యానీ తినేస్తే కడుపు నిండిపోతే పడుకుని పోవడమే. ఇక్కడ గిన్నెలు అయితే తోముతూ ఉందన్నమాట.
అసలు పాపం బాబు బాబు అయితే వాళ్ళని ఒక గంట సేపు ఉంచి వెళ్తే మాత్రం బాగా పిచ్చిలేస్తున్నారు. సో వాళ్ళతో చేసుకోవాలంటే కష్టమే
మేము బా పిల్లల్ని వదిలేసి బయటకు వెళ్ళాం కదా అవన్నీ తీసుకుని రావడానికి. వాళ్ళకి పంపిస్తే ఊరికి పదిసార్లు ఫోన్ చేస్తారండి. అందుకనేసి మేము పంపించకుండా మేమే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఎక్కడున్నారు ఇంకా రారు ఇంకా రారు అనేసి అరుస్తూ ఉన్నారనమాట. ఇంకా తొందర తొందరగా చేసేసి వచ్చేసాము. సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి నైట్ పదకొండు అయిందండి. ఇప్పుడు అయితే డిన్నర్ చేస్తున్నాం. ఇందాక బిర్యానీ చేశాను, చల్లగా అయిపోయింది అనమాట. బాగుందా బిర్యానీ?
బాగుంది.
బిర్యానీ చేసి ఆకులో పెట్టేసి అందరికి ఇచ్చాను ఫ్రెండ్స్.
వండిందండి, వండింది ఇప్పుడే వరకు.
సో మధ్యాహ్నం అక్కల ఇంట్లో అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వస బిర్యానీ అయితే తింటున్నాం అనమాట. వస నుంచి తెప్పించాం. సో ఇంకా ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. వచ్చిన నెక్స్ట్ డే వీళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చాను. ఎలా ఉంది సర్ప్రైజ్?
చాలా బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుందా? సో ఇదన్నమాట video. Bye bye.
Bye.
Photo.
చెప్పాను కదండి గురుగారి గురించి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి.